Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి స్పెషల్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కట్టెల పొయ్యి మీద చికెను ములక్కాడ కర్రీ మా అక్క నేను కలిపి చేస్తాము. అలాగే లాస్ట్లో భీమవరం కోడి పందాలు కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి ముందు ఆయిల్ వేడెక్కిన తర్వాత. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక టమాటా అన్నీ కలిపి ఒకసారి వేసేయచ్చు. అవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత 3 ఉల్లిపాయలు తీసుకుని పేస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కేజీ చికెన్కి చూపిస్తున్నాను నేను, చూడండి. 3 కేజీలకి అమ్మ అందులోనే 4 స్పూన్లు కారం, గరం మసాలా 2 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు, కొంచెం పసుపు వేసి ఇచ్చేశారు. ఆ మిక్సీ గిన్నెలోనే వేసేసారు కాబట్టి మీకు చూపించలేదు. ఇందులోని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అప్పటికప్పుడే మిక్సీ పట్టుకుంటాం కానీ కుమ్ముకోవటం కానీ చేసుకుని వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ కర్రీకైనా సరే అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన నాన్ వెజ్ కర్రీస్ బాగోదండి అసలని. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. పొయ్యి మీద వండిన కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ అంతా మగ్గి నూనె పైకి తేలిన తర్వాత చికెన్ వేసుకోవాలి. సన్నపాటి సెక మీద నిప్పుల మీద అలా మగ్గుతూ ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా సరే చేపల పులుసు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అక్క ములక్కాళ్ళు అయితే తెచ్చింది, ఎక్కువైపోతాయేమో అని కొన్ని తీసేసింది. మా చెట్టుకు కాసినాయి, అక్కాళ్ళ చెట్టుకి ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి వేస్తున్నాం అనమాట. చికెన్ బాగా 60% మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలోని అప్పుడు ములక్కాళ్ళు వేసి వాటర్ పోయాలి. వాటర్ పోసి సన్నగా అలా మగ్గితే సెక్కి చాలా బాగుంటుందండి కర్రీ అయితేని. మన గ్యాస్ స్టవ్ మీద వండిన దానికన్నా ఈ పొయ్యి మీద వంట చేసింది చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువైనాయి అని ములక్కాడ ముక్కలు తీసేసాము. ఇప్పుడు వాటర్ పోసి 1.5 గ్లాసు వాటర్ పోసి, క్లిప్పు మిస్ అయ్యిందండి, పోసి సన్నపాటి సెక మీద అలా మగ్గనివ్వాలి.
అలా మగ్గిన తర్వాత చక్కగా ఉడికిపోయిందండి ముక్క అయితేని. ములక్కాడ కూడా విడిపోకుండా చక్కగా వచ్చింది. టేస్ట్ అయితే మటుకి చాలా బాగుంది. ఇంకా అలాగా సెక మీద మంట లేకుండా ఆ సెక అలా ఉంచేసి, అలా ఉంచితే కాసేపు కూర టేస్ట్గా ఉంటుందన్నమాట. వెంటనే దింపేయకుండా అలా పొయ్యి సెక మీద కాసేపు ఉంచేయాలి మంట తీసేసి. అప్పుడు కర్రీ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత దించే ముందు కొంచెం కొత్తిమీర తీసుకుని వేసి డిష్ అవుట్ చేసుకోవటమే. మా భీమవరం కోడి పందాలు ఎప్పుడైనా చూసారా? రండి ఒకసారి చూపిస్తాను. చూసారా ఎంత జనం ఉన్నారో? కోడి పందాలంటే భీమవరాన్ని చూడాలండి, చాలా బాగా జరుగుతాయి. ఇంకా 3 రోజులు కూడా చాలా వైభవంగా జరుగుతాయి ఇక్కడ. చూడండి, స్క్రీన్లు ఉంటాయి ఎక్కడికక్కడ, స్క్రీన్ మీద చూసుకుని పందాలు కడుతుంటారు అనమాట. మనం డైరెక్ట్గా చూడాలంటే ఎదరికి ఆ పందెం వేసే చోటుకే వెళ్ళాలి. మా కోడి కూడా పందెం పడిసిందండి. చూడండి, స్క్రీన్ మీద అలా చూపిస్తారనమాట. దూరంగా ఉన్న వాళ్ళు కనిపించడానికి చుట్టూ స్క్రీన్లు పెడతారు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు అయితే, పందెం కాసుకునే వాళ్ళు అయితే ఆ చుట్టూ స్టేజ్ చుట్టూరు ఉంటారనమాట. ఇక్కడ గుండాట, కోడి పందాలు చాలా ఈ 3 రోజులు కూడా చాలా బాగా జరుగుతాయి. అలాగా కట్టి కాళ్ళకి వదులుతారనమాట పందానికి. ఎటువంటి కోడి పందాలు ఇవన్నీ కట్టినప్పుడు అయ్యే కోళ్ళని చూసుకుని పందెం కాస్తారనమాట. చూసారా, మా భీమవరం కోడి పందాలు కూడా చూపించాను కదా మీకు. మరి మీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.